ఏపీ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం కీలక అలర్ట్ జారీ చేసింది. ఈ క్రాప్ లో తమ పంట వివరాలు తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని సూచించింది. అంటే పొలంలో ఏ పంట వేశామనే వివరాలు రైతులు అందించాల్సి ఉంటుంది. ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, రాయితీలు పొందేందుకు ఇది సహాయపడుతుంది. ఒకవేళ ఈ క్రాప్ లో వివరాలు నమోదు చేయించకపోతే ప్రభుత్వ పథకాలు, రాయితీలు, ప్రభుత్వం నుంచి వచ్చే ఇతర ప్రయోజనాలు పొందటంతో రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉండవచ్చు. ఇక దీంతో రైతులందరూ ఈ క్రాప్ లో తప్పనిసరిగా పంట వివరాలను నమోదు చేసుకోవాలని మరోసారి ఆదేశాలు జారీ చేస్తుంది.
ఒక్కోసారి ప్రభుత్వం అందించే ప్రయోజనాలు నిలిచిపోవచ్చు. దీంతో రైతులందరూ ఈ క్రాప్లో తప్పనిసరిగా పంట వివరాలను నమోదు చేసుకోవాలని మరోసారి ఆదేశాలు జారీ చేసింది. రైతులు అందించే పథకాలన్నింటికీ ఈ క్రాప్తో ఏపీ ప్రభుత్వం లింక్ పెడుతుంది. అకాల పరిస్థితుల్లో పంటకు నష్టం జరిగినప్పుడు ఇచ్చే విపత్తు పరిహారంతో పాటు బీమా, రాయితీలు, సబ్సిడీలకు వంటివి పొందేందుకు ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలనే నిబంధన పెట్టింది. ఒకవేళ చేయించుకోకపోతే వాటిని అందించడం లేదు. త్వరలో అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్ను అమలు చేస్తుంది. దీంతో పీఎం కిసాన్ సాయం విడుదల చేసే రోజే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ సొమ్ము రైతుల ఖాతాలో జమ చేస్తుంది. త్వరలో కేంద్రం పీఎం కిసాన్ సాయం 2000 లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో వేయనుండగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద 4000 జమ చేయనుంది. దీంతో ఏపీ రైతులు 6000 అందుకోనున్నారు. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నగదు పొందాలన్నా ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలని సూచిస్తుంది.